వంద రోజుల్లో రైతులకు జరిగిన మంచి ఏంటంటే, గత ప్రభుత్వం ధాన్యం బకాయిలను పదహారు వందల నలభై కోట్లు బకాయి పెడితే ఈ వంద రోజుల్లో ఎన్డీఏ కూటమి వచ్చాక పదహారు వందల నలభై కోట్లు అలా అకౌంట్లో వేసి రైతుల కన్నీళ్ళు తుడిచింది. అదేవిధంగా మన రామానాయుడు గారు మంత్రిగా బాధ్యతలు స్వీకరించి మొట్టమొదటి సంతకం గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా మురికాలువల్ని పంటకాలను విస్మరిస్తే ఈ మన రామానాయుడు గారు వచ్చిన వెంటనే గుర్రపుడెక్కలకు తొలగించి ఈరోజు ఎప్పుడూ లేని విధంగా నలభై సంవత్సరాల క్రితం కురిసినట్టు వర్షాలు ఈ ఒక్క సంవత్సరంలో కురవడం, ఈరోజు ఆ గుర్రపుడెక్కలు కనుక తొలగించకపోతే మన నియోజకవర్గంలో ఉన్న ఒక ఎకరం కూడా పంట పండేది కాదు. అదేవిధంగా యలమంచిలి మండలంలో పదకొండు గ్రామాలకు గాను రైతులకు ఉచితంగా రెండు సార్లు దానా కార్యక్రమం చేశారు. అదేవిధంగా మన రైతులకు గవర్నమెంట్ ఇన్పుట్ సబ్సిడీని నిన్ననే పద ఇరవై ఐదు వేల రూపాయలు అకౌంట్లో రైతులకు హెక్టార్కు వేయడం జరిగింది. ఇంత ఇన్ని వంద రోజులు ఇన్ని కార్యక్రమాలు చేసిన మన ప్ర మంచి ప్రభుత్వానికి అందరూ మద్దతు ఇవ్వాలని, ఎప్పుడు ఈ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండాలి.
ఏదైతే ఇక వంద రోజుల పరిపాలన ఏ రకంగా జరిగింది అనే విషయం మీద గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేటువంటిది మనందరం కూడా బేరీజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది అని. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈరోజు మేము అధికారంలోకి వచ్చే సమయానికి రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితి ఉందో. పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఒక్కొక్కరి మీద రెండు లక్షల నలభై వేలు రూపాయలు మీ ఒక్కొక్కరి మీద అప్పు ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. విలువైనటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో కలెక్టరేట్ ఆఫీసుల దగ్గర నుంచి, విద్యాలయాల దగ్గర నుండి, పార్కుల దగ్గర నుండి, తహసీల్దార్ల ఆఫీసుల దగ్గర నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విలువైనటువంటి ఆస్తిని కూడా వదలకుండా తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి, లేదా వేలం పేట పెట్టి అమ్మేసినటువంటి పరిస్థితి, దుస్థితి గత ఐదు సంవత్సరాలలో. మరి ఇటువంటి స్థితిలో అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ఇటువంటి సవాళ్ళనన్నింటినీ కూడా ఎదుర్కొంటూ ఒక సమర్థవంతమైనటువంటి ఒక పరిపాలనా దక్షత ఉన్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనకి తోడుగా మరి వేళ ప్రజలకి సేవ చేయాలనేటువంటి తపనతో అనువనువున ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయనకి తోడుగా ఉన్నారు. మరి వీరిద్దరికీ ఈవేళ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈవేళ అనేకమైనటువంటి కార్యక్రమాలకి ఎన్ని మరి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా మీ అందరికీ తెలుసు, ఏదైతే ఆ రోజు పెన్షన్ని పెంచి ఇస్తామని చెప్పాం. ఏదైతే వృద్ధులు వితంతువులు ఉన్నారో మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలకి పెంచి ఇస్తామని చెప్పాం. అన్న మాట ప్రకారం మొదటి నెల ఒకటవ తేదీనే ఆ పెంచినటువంటి పింఛన్ నాలుగు వేల రూపాయలు, అది కూడా ఏదైతే ఏప్రిల్ నెలలో మేము హామీ ఇచ్చాం, ఆ ఏప్రిల్ నెల నుంచి కూడా ఏప్రిల్ నెల వెయ్యి, మే నెల వెయ్యి, జూన్ నెల వెయ్యి, మూడు వేల రూపాయలు ప్లస్ పెంచినటువంటి నాలుగు వేల రూపాయలు, మొత్తం అక్షరాల ఏడు వేల రూపాయలు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే దివ్యాంగులు ఉన్నారు, మరి అటువంటి దివ్యాంగులకి మూడు వేలు పింఛనుంటే వాళ్ళకి ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పాం. ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ దివ్యాంగుడి ఇంటికి ఆరు వేల రూపాయలు పట్టుకెళ్ళి, ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్ర చరిత్రలో కాదు దేశ చరిత్రలోనే ఇటువంటి పింఛన్ని డబల్ చేసినటువంటి పరిస్థితి భారతదేశ చరిత్రలో లేదు. ఇది పెద్ద ఎత్తున వరదలు వస్తే అందరూ కూడా ఏం చేస్తూ ఉన్నాం, ఆ వరదల నుండి కర్రగట్లను ఏ రకంగా రక్షించాలి, ఆ వరదల నీరు ఇళ్లల్లోకి వస్తే వాళ్ళకి ఏం సాయం చేయాలి అని చెప్పి మేమందరూ నిమగ్నమై ఉంటే, మేమందరం కూడా పడుకోకుండా కర్రగట్ల మీద, కాలువగట్ల మీద, ఏటుగట్ల మీద మేం కాపలా కాసుకుంటూ ఉంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్కో బ్యాచ్ ఏం చేస్తూ ఉన్నారు? పెద్ద ఎత్తున వరద వచ్చే సమయంలో మీకు తెలుసు ప్రకాశం బ్యారేజ్ దగ్గర మరి ఏదైతే మూడు పడవలను వదిలేరు. ఏ రకంగా అంటే చాలా నిపుణులు సైతం ఆశ్చర్యపోయేటువంటి విధంగా. ఎందుకంటే ఒక్కొక్క పడవ జనరల్గా నలభై టన్నులు ఉంటుంది అన్నారు, వెయిట్ నలభై టన్నులు. కానీ ఆ పడవల్ని వెలికి తీసేటువంటి క్రమంలో చూస్తే ఒక్కొక్కటి ఎనభై నుంచి వంద టన్నులు ఉంది ఒక్కొక్క పడవ. ఒక్క పడవ కాదు, మూడు పడవలు, మళ్ళీ మూడు పడవల్ని లంకి చేసి కలిపి కట్టారు. అంటే ఒక్క పడవ కింద వచ్చి కొడితే డ్యామేజీ కంటే మూడు పడవలు కలిపి కొడితే డ్యామేజ్ ఎక్కువగా ఉంటుందని ఎంత దారుణంగా వాళ్ళ ఆలోచన ఉంది అనేటి విషయంలో. ఎందుకంటే అక్కడ దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల బోట్లు ఉన్నాయి. మరి వాళ్ళ ఎవరి బోట్లు రాలా, ఒకే యజమానికి సంబంధించిన మూడు బోట్లు రావడం, ఆ మూడు బోట్లు కూడా ఒకదానికొకటి లింక్ చేసి ఉండడం, ఆ బోట్లు కూడా మనం కని విని ఎరగనటువంటి విధంగా ఎనభై నుంచి వంద టన్నుల వెయిట్ ఉండడం, ఆ బోట్లన్నీ కూడా గత జగన్మోహన్ రెడ్డి పాలనలో యథేచ్ఛగా ఇసుకకు ఉపయోగించినటువంటి పడవలు కావడం, వైఎస్ఆర్సీపీ.